దేవునికి స్తోత్రం. ఏదైనా నిత్యుడగు దేవుడైన యెహోవా సర్వోన్నతమైన వాగ్దానం. అప్పుడు పౌలు, నీవు ఏ హానియు చేసుకొనవద్దు, మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పాను. అపోస్తల కార్యం పదహారు అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. ప్రియా మహోన్నతుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. హాని చేసుకొనవద్దు అని దేవుని వాగ్దానం ఇక్కడ మన ముందుంది. ఏ హానియు చేసుకొనవద్దు అనున్నది దేవుడు దైవ సేవకుల ద్వారా ప్రజలకు ఇచ్చు సంకల్పముగా ఉన్నదని నేను ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. మానవుడు తనకు తాను హాని చేసుకుని స్వభావం గలవాడై ఉన్నాడు. తెలిసి తెలియక పాపం చేయుచు తనకు తానే కీడు కల్పించుకొనుచున్నాడు. సాతాను కూడా మనుషులను నరకపు మార్గంలో నడిపించుటకు వారిని ప్రేరేపించున్నాడు. కొంతమంది యవ్వనులు బాల్యం నుండియే బీడీ, సిగరెట్, గంజాయి వంటి అలవాట్లు చేసుకుని తరువాత కాలమందు ఎంతో బాధపడుతూ, ఎన్నో ఇబ్బందులు పడుతూ, ఇక్కట్లు పడుతూ, ఎన్నో రకాల వ్యాధి బాధలకు గురైపోయి కుటుంబం అంతా సతమతమైపోతూ విజయం లేక జయం లేక అనేకమైన దురలవాట్లకు లోనయ్యి హాని చేసుకుంటున్నారు. కొందరైతే జీవిత సమస్యలను ఎదుర్కొనలేక ఆత్మహత్యలకు పాల్పడుచున్నారు. ఆనాడు ఫిలిప్పీ సెరసాల నాయకుడు కూడా చంపుకుంటకు సిద్ధపడిన సందర్భంన పౌలు కేకలు వేసి ఈ మాట చెప్పాడు. ఆత్మహత్య అనున్నది ఎంతో బాధాకరమైనది. మన ప్రాణమును తీసుకుంటకు మనకు అధికారం లేదు. కాలమునకు ముందే మరణించువారు ఆత్మలు దయ్యములుగా మారి వారి కాలము సమాప్తమగు వరకు భూమి మీదనే సంచరించున్నవి. ప్రియ దేవుని బిడ్డలారా, మనము బలవంతపు మరణాలు చేసుకొనకూడదు. సమస్యలు వచ్చినప్పుడు ప్రభువైపు మనం తేరి చూద్దాం. మనం హాని చేసుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. దేవుని నామానికి మహిమార్థంగా మనం జీవిందాం. మన సమస్యలకి పరిష్కారం మన దేవుడు. ఫిలిప్పీ సెరసాల నాయకుడిని కూడా చంపుకుంటకు సిద్ధపడిన సందర్భాల్లో పౌలు కేక వేసి ఈ మాట చెప్పాడు. నిజమే, ఆత్మహత్య అనున్నది ఎంతో బాధాకరమైనది. ఆత్మహత్యలకి పాల్పడకండి. ఎలాంటి ఆత్మహత్యలు మనం చేసుకున్నా బలవంతపు మరణాలు దేవుని రాజ్యానికి చేర్చబడవు.
కనుక ఈ బలవంతపు మరణాల ద్వారా మనము ఆత్మలు దయ్యాలుగా మారిపోతాయి. వారి కాలమంతా సమాప్తమగు వరకు కూడా భూమి మీదనే సంచారం చేస్తారు. కానీ దేవా దేవుని బిడ్డలారా, మీరు ఎలాంటి సమస్యలోని కూడా ప్రభు వైపు మాత్రమే చూడండి. ఏ హాని కూడా చేసుకోనొద్దని పదే పదే ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. మీ సమస్య ఎటువంటిదైనా సరే ప్రభు యొద్ద పరిష్కారం ఉన్నదని గుర్తించండి, నమ్మండి. మీకు మీరు హాని చేసుకొనకూడదని ఆయన మీ కొరకు సిలువలో తన ప్రాణమును పెట్టాడనే సంగతి మర్చిపోవద్దు. మనకు మనమా హాని చేసుకుంటే దేవుని రాజ్యానికి చేర్చబడం. మన కొరకు ఆయన తన ప్రాణాలే ప్రణంగా పెట్టాడు. మన సమస్యల కొరకు ఆయనే పరలోకం నుండి భూమి మీదకి దిగివచ్చాడు. దేవుని బిడ్డలారా, మీరు దేవుని బిడ్డలు, జీవము గల దేవుని బిడ్డలు. ఏ హాని చేసుకుందాం అనే ఆలోచన కానీ ఉద్దేశం కానీ మీలో ఎప్పుడూ కూడా రావటానికి ఈరలేదు. సాతాను దొంగ దొంగతనం చేయటానికి, హత్య చేయటానికి, నాశనం చేయటానికి వచ్చాడు కానీ మరి దేనికి రాలేదని యోహాను పది పదిలో చెప్తున్న సత్యం. నా ప్రియ దేవుని బిడ్డలారా, అపవాది నాశనం చేయటానికి, హత్య చేయటానికే వచ్చాడు, మరి దేనికి వాడు రాలేదు. ప్రతి హత్య ఆత్మహత్య వెనుక అపవాది హస్తం ఉంది. అందుకే హత్యలు జరుగుతున్నాయి. అందుకే ప్రియుల, అపవాది మాత్రమే ఇలాంటి పనులు చేస్తుంటాడు. ఉరి పెట్టుకుంటాం కానీ, మనం ఎందుకు గురించండి అనేక ప్రాయోజనాలు తీసుకుంటాం కానీ, విషాలు తీసుకుంటాం కానీ, అలాగే మరి ట్రైన్లోంచి మన దూకటాలు కానీ ఇలాంటి ఏవి కూడా చేయకూడదు దేవుని బిడ్డలారా. మరణం అనేది పిరికితనం. మన దేవుడు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనే మనకిచ్చాడు కానీ పిరికితనం గల ఆత్మను దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువు మనకి ఇయ్యలేదు. మీరు దేవుని బిడ్డలు, జీవము గల దేవుని బిడ్డలు, సర్వోన్నతుడైన దేవుని బిడ్డలు, సర్వ సృష్టికర్త అయిన దేవుడి బిడ్డలు. సమస్యలు వస్తాయి. జీవితం అంటే పూల పాన్పు కాదు. జీవితం అంటే కొన్ని కష్టాలు ఉంటాయి. కష్టాల్లో ఎప్పుడైతే మనం గట్టే మనము దేవుడి వైపు తేరు చూసి ప్రార్థించినామో అప్పుడే మన కష్టాల నుంచి దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మనకు జయమిస్తానని వాగ్దానం చేస్తున్న గొప్ప దేవుడు. ఏ హాని కూడా చేసుకొనకుండా నిరీక్షణ కలిగి ప్రార్థించండి. విశ్వాసంతో ప్రార్థించండి, ఆసక్తితో ప్రార్థించండి. మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం దొరుకుతుంది. మీ సమస్యకి పరిష్కారం దేవాదేవుడైన యేసు అనే సంగతి గుర్తించమని ప్రభుపేట మీకు తెలియజేస్తున్నాను. నేడు చాలామంది ఆత్మహత్యకు పాల్పడుచున్నారు. సమస్యలు జయించలేక ఆవేదనకు అంతము ఆత్మహత్య అని తలంచుకుంటున్నారు. ఎంతో పొరపాటు ఇది. సమస్యలు జయించాలి. ఆవేదనకు ఆత్మహత్యే మరి గొప్పదని మాత్రం భావించకండి. అది ఎప్పుడూ తలంచకండి, చాలా పొరపాటు. మీకు ఆలోచనకర్తగా ఉన్న ప్రభువైపు తేరు చూడండి. ఆయన మీ మీద తన దృష్టి ఉంచి మీకు ఆలోచన చెప్పుటకును శ్రమకాలము మిమ్మల్ని విడిపించుటకును శక్తిమంతుడైన దేవుడని గుర్తించండి. మీకు జయమిచ్చే గొప్ప దేవుడు, విజయమిచ్చే గొప్ప దేవుడు, మహోన్నతుడైన దేవుడు మీకు ఉన్నాడని సంగతి గుర్తించండి. మీరు జయముగల దేవుని చేత మాత్రమే నిర్మించబడ్డారని, ఆ మహిమా స్వరూపుడు మీకు నాకు ఉన్నాడని, ఆయన ఇమ్మానుయేలుగా తోడై ఉన్నాడని గుర్తించండి. సమస్య ఎలాంటిదైనా సరే నిరీక్షణ కలిగి పర ప్రార్థన చేయండి.
జీవముగల దేవుడి యొక్క వాక్యాన్ని చదవండి. ఆ చదివిన వాక్యాన్ని ధ్యానం చేయండి. పరిశుద్ధాత్మ దేవుని తట్టు హృదయాలు ఎత్తండి, ఆలోచనలు ఎత్తండి, తలంపులు ఎత్తండి. సమస్య ఎంత పెద్దదిగా మీకు కనపడినా దేవుని ప్రార్థించినప్పుడు ఎలాంటి సమస్య అయినా సరే చిన్నదిగా అయిపోతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాదేవుని యొక్క మాటలో శక్తి ఉంది. దేవాదేవుడి యేసు మాటలో జీవముంది. హాని చేసుకొనవద్దని పౌలు గట్టిగా కేకలు వేశాడు. ఈరోజు ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. ఈ దినాల్లో చూస్తే ఎంతోమంది కుటుంబాన్ని మర్చిపోయి కొన్ని సమస్యలు వచ్చిన, కొన్ని అప్పులు ఉన్నాయంటే వారు ఆత్మహత్యే గొప్పదనుకుని భావిస్తున్నారు. కైనా ప్రియులారా, ఆత్మహత్య ఎప్పుడైతే చేసుకున్నారో ఆ ఆత్మహత్య ద్వారా దేవుని రాజ్యం మాత్రం చేర్చబడం. కైనా దేవు జీవితం అనేది ఎంతో విలువైనది. అమూల్యమైన జీవితాన్ని అమూల్యంగా మనం కొనసాగించాలి. విలువగా మన జీవితాన్ని గడుపుకొని నడపాలి. మన జీవితంలో విజయసారథైన దేవాదేవుడు ఉన్నాడనే సంగతి గుర్తించాలి. ఈ జీవితం ప్రభు ఇచ్చాడనే సంగతి గుర్తించాలి. ప్రభు కృప వల్లే మనం జీవించగలమని గుర్తించండి. మీ పిల్లలకు కూడా తెలియపరచండి. మీ కుటుంబంలో తెలియపరచండి. మీ కుటుంబంలో ప్రతినిత్యము ప్రార్థన చేయండి. ఎలాంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి పరిష్కారం అనేది ఉన్నది. అది యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. కైనా ఆత్మహత్యలకు పాల్పడకండి. ఎలాంటి విషయాలు తీసుకోకండి. ఎలాంటి తీర్మానాలు తీసుకోకుండా ప్రభునందు నిరీక్షణ కలిగి ఉండటానికి గుర్తించండి. కైనా హెబ్రీ రాసిన పత్రిక ఏడు అధ్యాయం ఇరవై ఐదు వచనంలో ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారిని పక్షంన విజ్ఞాపన చేయుటకును నిరంతరము జీవించున్నాడు గనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడని హెబ్రీ ఏడు ఇరవై ఐదులో తెలియజేస్తున్నమాట. నా దేవుని బిడ్డలారా, ఇంత అద్భుతమైన మాట జీవగ్రంథంలో మన గురించి రాయించి పెట్టాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఇంతటి మనోహరమైన మాట మన గురించి రాయించి పెట్టాడు పరిశుద్ధాత్మ దేవుడు. కైనా మన జీవితంలో మనం సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడైన దేవుని మీరు కలిగి ఉన్నారన్న సంగతి ఎందుకు మర్చిపోతున్నారు? ఎవరికైనా సరే బోధించండి, చెప్పండి. ధైర్యం చెందినటువంటి వారిని ధైర్యపరచండి, బలహీనలు బలపరచండి. జీవముగల దేవుడి వాక్యం ద్వారా అనేక మంది పిల్లల్ని బలపరచండి. మరణం అనేది మనం ప్రభు పేరట రావాలే కానీ మనం బలవంతపు మరణాలు మనం తెచ్చుకోకూడదు. బలవంతంగా మరణిస్తే మనం దైవాత్మ మనలోకి వచ్చి మనల్ని సాతాను ఎంతో వేధిస్తాడు, శోధిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారు, కైకన మీరు సాతాను చేతిలో కీలుబొమ్మగా కాకుండా ప్రభు యొక్క బలమైన హస్తాల్లో, శక్తిమంతుడైన దేవుడి హస్తాల్లో మీరు ఉండాలని ప్రభు యొక్క పేరట మీకు తెలియజేస్తున్నాను. ఎవరికైనా ఇలాంటి ఆలోచన కనుక వస్తే అలాంటి ఆలోచనలోంచి యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో బయటికి రమ్మని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. మంచి ఆలోచనకర్త అనే దేవుడున్నాడు. పౌలు నీవే హాని చేసుకొనవద్దు, మేమందరం ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పాడు. నీవే హాని కూడా చేసుకొనవద్దు, మేమందరం ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పాడు. దేవుని సేవకుడు ద్వారా ధైర్యపరుస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. నా ప్రియ సర్వోన్నతమైన దేవుని బిడ్డలారా, ఏదైనా ఈ యొక్క మాట జీవము గల దేవుని మాట, దేవుని సేవకుడు ద్వారా దేవుడు మాట్లాడిన మాట, ఈ మాటను బట్టి మీరు ఏ హాని కూడా చేసుకొనవద్దు, ఏ హాని కూడా చేసుకొనవద్దు, ఏ హాని కూడా చేసుకొనవద్దు. ఎలాంటి పరిస్థితులైనా సరే ప్రభువైపు తేరు చూసి ప్రార్థన చేయండి. ప్రార్థనకి ప్రతిఫలమిచ్చి, ప్రార్థనకి జయమిచ్చి, ప్రార్థనకి విజయమిచ్చి, ప్రార్థన ద్వారా మీకు సమస్యల పరిష్కారం చేసి, ప్రార్థన ద్వారా మీకు జయ విజయాలు అనుగ్రహించి, మీ జీవితాల్లో మీ కుటుంబాల్లో శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ ఇవ్వగల గొప్ప దేవుడు, శక్తిమంతుడు, సర్వోన్నతుడు, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు మన ఇమ్మానుయేలు కర్త, ఇమ్మానుయేలు దేవుడు మీకు నాకు తోడైనాడు. ఎలాంటి స్థితులైనా సరే మీ పక్షా నుండి గొప్ప కార్యాలు చేయటానికి, ఎలాంటి పరిస్థితులైనా సరే మీకు జయమివ్వటానికి, విజయం ఇవ్వటానికి, గెలిపించడానికి ప్రభు మీ పక్షాన శత్రువుతో వ్యాజ్యమాడటానికి ఇష్టముగా పడుతున్నాడు. కానీ దేవాదేవుని బిడ్డలారా, ప్రభు వైపు మీ హృదయాలు ఎత్తండి, మీ చేతులు ఎత్తండి, మీ ఆలోచనలు ఎత్తండి, మోకాలు వేయండి, నిరీక్షణ కలిగి గురి కలిగి ప్రార్థన చేయండి. అలా మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తప్పక తన అద్భుతమైన కార్యం మీ పట్ల జరిగిస్తాడు. దేవుని సన్నిధి దిగి మీ దగ్గరికి వస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు మీ అన్ని విషయాల్లో కూడా విజయవంతమైన కార్యం చేస్తున్నాడు. కానీ ఏ హాని కూడా చేసుకొనవద్దని ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీకు తెలియజేస్తున్నాను. ఏ హాని కూడా చేసుకొనవద్దని ఆనాడు అపోస్తులైన పౌలు గారు బిగ్గరగా కేకలు వేశారు. ఏ హాని కూడా చేసుకొనవద్దని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీకందరికీ బిగ్గరగా తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభించండి. మా పరిశుద్ధుడైన మా ప్రియ సర్వోన్నతుడైన తండ్రి, నీ కొందనాలు స్తోత్రాలు తండ్రి. నాయన ఏ హాని కూడా చేసుకొనవద్దని నాయన దైవ సేవకుల ద్వారా నాయన నువ్వు గర్దించి మాట్లాడే ప్రభా నీకు స్తోత్రాలు, నీ కొందనాలు తెలియజేస్తున్నాను. దేవా నీకు స్తోత్రాలు. నిజమే నాయన, మాకు మీరిచ్చిన ధన్యకరమైన జీవితాలను బట్టి వందనాలు. మాకు మీరిచ్చినటువంటి ఈ జన్మను బట్టి నీకు స్తోత్రాలు. మాకు మీరిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రాలు. నీ పిల్లలమయ్యే భాగ్యం మీరు మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. అబ్బా తండ్రి అయిన హక్కునిచ్చినందుకు స్తోత్రాలు. దయచేసి ఇది నాన్న ప్రభా, ఈ వాగ్దాన విషయంలో ప్రభా అనగా నీ మాట చెప్పిన బిడ్డలందరూ మీరు బలపరచండి నాయన. బిడ్డలందరి జీవితంలో జయ విజయం దాచండి, బిడ్డలందరికీ ప్రశాంతత దయచండి. అందరి మీద కూడా నీ పరిశుద్ధాత్మాభిషేకం కుమ్మరించమని అడుగుతున్నాను. ఈ వాగ్దానాన్ని ప్రభా, ఈ మాటని ఎవరైతే ఈ దినాన్ని వింటున్నారో వారందరికీ నీ పరిశుద్ధాత్మాభిషేకంతో నింపి ప్రభా, కుటుంబంలో శాంతి సమాధానం నెమ్మది ఆదరణ దయచేసి, ఎలాంటి శోధన కీడు లేకనా శోధన కీడు నుండి బిడ్డలను తప్పించి జయ విజయం దయచేసి, ఎలాంటి హాని కూడా చేసుకోవటానికి సాతాను బిడ్డలు ఎవరు కూడా ప్రేరేపించకుండా ప్రభా, సాతాను పిల్లలు ఎవరిని కూడా బలవంతం చేయకుండా, సాతాను పిల్లలు ఎవరిని కూడా నేను ఇబ్బంది పెట్టకుండా అందరి జీవితంలో జయ విజయం దయచేసి బిడ్డలందరినీ కూడా మీరు బలపరిచి, కుటుంబ నీ కుటుంబాలను కూడా బలపరిచి నాయన దొంగని తరిమి తరిమి కొట్టండి. వాడు హత్యను నాశనం చేయాలని వచ్చాడు గనక నాయన నీకు స్తోత్రం. శత్రు బలవంతుడు మీ పిల్లైన మాకందరికి జయ విజయం దయచేసి, సమానార్థమైన ప్రతి మీ ఆత్మకార్యం మీ పిల్లైన మాకందరికి దయచేయమని యేసు నామములో ఈ బిడ్డలందరి మీద కూడా నీ అభిషేకం కుమ్మరించమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.